నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు ఉద్యోగాలు కావాలని చెప్పి నమోదు చేసుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. Public Authority for Man Power విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం Public Authority for Man Power లో 2024 జనవరి నుంచి జూన్ వరకు 6 నెలల కాలంలో నమోదు చేసుకున్న ఉద్యోగార్థుల సంఖ్య 28,099కి చేరుకుందని చెప్పి వెల్లడించింది. ఈ వ్యక్తులు ప్రస్తుతం కువైట్లో ఏ ఉద్యోగం చేయడం లేదని చెప్పేసి, అలాగే పదవి విరమణ పింఛను కూడా పొందలేదని చెప్పేసి, ఏ విద్యా సంస్థలో కూడా వీరు నమోదు చేయలేదని చెప్పేసి, ఈ ఉద్యోగార్థులలో 24 మంది డాక్టరల్ డిగ్రీ, 561 మంది మాస్టర్స్ డిగ్రీ, 16,395 మంది యూనివర్సిటీ గ్రాడ్యుయేట్లు, 5,910 మంది డిప్లొమా హోల్డర్లు ఉన్నట్లు గణాంకాలు వెల్లడించాయి. ప్రస్తుతం వీరందరూ కొత్త ఉద్యోగాలు కావాలని చెప్పి నమోదు చేసుకున్నారు. అలాగే వీరి కోసం కొత్త ఉద్యోగాలు సృష్టించాల్సి ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇలా ఉద్యోగాల కోసం నమోదు చేసుకున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉండడంతో ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి ఆ స్థానంలో కువైటీలకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. ఇది పక్కన పెట్టి రాబోయే రోజుల్లో కొత్త ఉద్యోగాలను సృష్టించడం ద్వారా ఈ యొక్క నిరుద్యోగ సమస్యను అధిగమించవచ్చని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.